హలో అండి, welcome to my channel daily life snaps Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తప్పక నాతో share చేయండి. సో ఈరోజు Sunday రోజు తీసిన వ్లాగ్ అండి ఇది. Sunday అంటే అందరికీ రెస్ట్ తీసుకునే డేనే కదండి. సో బద్ధకంగా ఉంటుంది అందరికీ, పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా. సో ఆ రోజు ఇంకా బద్ధకంగా అనిపించి నేను ఇంకా వెరైటీస్ ఏమీ చేయలేదండి. సింపుల్గా టమాటో ఉల్లిపాయ curry చేసేసి ఇంకా చపాతీలు అయితే చేసేసాను. సో బ్రేక్ఫాస్ట్ అయితే అందరికీ పెట్టేసి నేను కూడా కూర్చొని అయితే నా బ్రేక్ఫాస్ట్ అయితే ముగించేసుకున్నానండి. సో రోటీకి టమాటో ఉల్లిపాయ curry అయితే చాలా మంచి కాంబినేషన్ అండి. సో బ్రేక్ఫాస్ట్ అయితే ముగించుకున్న తర్వాత ఇంకా నేను లంచ్లోకి అనేసి సింపుల్గా bagàra రైస్ చేశానండి. పిల్లలు కూడా కొంచెం ఏమన్నా స్పైసీగా తినాలనిపిస్తుంది, మమ్మీ ఏమైనా చేయు అన్నారని సింపుల్గా bagàra రైస్ అయితే చేసేసాను. సో ఈ bagàra రైస్ రెసిపీ అనేది మన ఛానల్లో నేను ఆల్రెడీ అప్లోడ్ అయితే చేశానండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఓవర్ స్పైసెస్ ఏమీ యాడ్ చేయకుండా మనము ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకి తిన్నా కూడా ఇంకా తినాలనిపించే విధంగా అయితే ఉంటుంది. ఊరికనే ఎక్కువ ఎక్కువ స్పైసెస్ అవి యాడ్ చేసుకోకుండా మనం ఇలా చేసుకున్నా కూడా మనకి తినడానికి కూడా హాయిగా అనిపిస్తుంది. సో దాని కాంబినేషన్గా నేనైతే ఇక్కడ చింత చిగురు mutton అయితే చేశానండి. సో ఇలా చూస్తున్నారు కదా, చేతుల మధ్యలో పెట్టి చింత చిగురు అయితే ఇలాగ మనము యాడ్ చేసుకుంటామండి. సో curry అయితే మంచి టేస్ట్ వస్తుంది చింత చిగురు యాడ్ చేస్తాం కాబట్టి. mutton తోనే కాదండి, చికెన్లో కూడా యాడ్ చేసుకోవచ్చు, అలాగే fish కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే చింత చిగురు పప్పు కూడా చేస్తారు. అలాగే మనం వెజిటేబుల్స్ కూరగాయలతో కూడా మనం కలిపి వండుకోవచ్చండి. సో దేంట్లో యాడ్ చేసినా కూడా మన చింత చిగురు చాలా మంచి టేస్ట్ని ఇస్తుందండి. ఆ curry కి మంచి టేస్ట్ వస్తుంది. సో చింత చిగురు mutton curry కూడా మన ఛానల్లో నేను ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. ఒకసారి ఆ రెసిపీస్ చూసి ట్రై చేయండి. ఇంట్లో మీకు ఎలా కుదిరిందన్నది కామెంట్ సెక్షన్లో నాతో తప్పక share చేయండి. చూసారా ఇక్కడ మన రైస్ అయితే ఎంత పొడి పొడిలాడుతా ఎంత చక్కగా వచ్చిందో చూడండి. ఒక్కొక్క గింజ కూడా చక్కగా విచ్చుకున్నట్టు చక్కగా ఎంత చక్కగా ఉడికింది, ఎంత బాగా కనిపిస్తుందో. సో ఇలాగా నేను మా లంచ్ రెసిపీస్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంట్లో వాళ్ళందరికీ లంచ్ అయితే పెట్టేసి నేను కూడా లంచ్ చేసేసి కాసేపు నడుము వాల్చానండి. తర్వాత ఇంకా సాయంత్రం అయ్యేసరికి బయటకు వెళ్దాం అనేసి అంటే ఇంకా బీచ్ రోడ్లోని వైజాగ్, మేము ఉండేది వైజాగ్ అండి. వైజాగ్ బీచ్ రోడ్లోని సబ్మెరైన్ ఆపోజిట్లోని ఫిష్ టన్నల్ ఎగ్జిబిషన్ అనేది ఏర్పాటు చేశారండి. ఆ ఎగ్జిబిషన్ చూద్దాం అనేసి వెళ్ళాము, బయలుదేరాము. సో ఎగ్జిబిషన్కి వెళ్ళేసరికండి జనం, వైజాగ్లో జనాలు మొత్తం ఇక్కడే ఉన్నారా అన్నంతగా అనిపించిందండి. అంటే అంత కిక్కిరిసినట్టు ఉన్నారు, చిన్నపిల్లలు పెద్దలు అసలు ఎంతమంది అయితే ఉన్నారు, అసలు ఊపిరి ఆడలేదు. అసలే వేసవికాలం, ఇంకా అంతమంది జనాల్లోనైతే అసలు చెమటలు చెమటలు కారేసాయి.
కానీ ఫిషెస్ మాత్రము చాలా బాగున్నాయండి. పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేశారు. పిల్లలకైతే ఎంతో నచ్చుతుంది ఎగ్జిబిషన్. రకరకాల చేపలండి. సముద్రపు భాగంలో అడుగున ఉన్న భాగంలో చేపలు సైతం ఇక్కడ పెట్టారు. ఇలా టన్నల్ లాగా ఏర్పాటు చేశారండి. మొత్తం ఒక అక్వేరియం అన్నది పైనుంచి ఇలా టన్నల్ లాగా ఇలా పైనుంచి మనం ఒక గుహలోంచి వెళ్తున్నట్టుగా అలాగా ఏర్పాటు చేశారు. పైన కూడా ఇంకా మొత్తం ఒక యూ షేప్లోని ఇలా మొత్తం గొడుగులాగా ఏర్పాటు చేశారండి. దాని లోపల నుంచి అయితే వెళ్తాము మనము. ఆ పైన కూడా ఫిషెస్ అన్నీ ఉన్నాయి. చాలా బాగా అనిపించిందండి నాకైతే మాత్రము. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు. రకరకాల చేపలండి. ఇంకా మనము ఇక్కడ చూడలేని చేపలు కూడా ఇక్కడ చూస్తాము. అంత బాగా అనిపించింది. నేనైతే నాకు చాలా బాగా నచ్చింది. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. స్టార్ ఫిషెస్ ఇంకా చాలా రకరకాల చేపలండి మనము చూడొచ్చు ఇక్కడ. చూడండి, మీరు జనం కూడా అలాగే చూడొచ్చు. ఎంత జనం ఉన్నారంటే ఇంకా చూడండి ఎంత బాగుందో కలర్, ఫిష్ కలర్ అన్నది రెడ్ కలర్, మంచి red colour, orange colour, pink colour చేపలు అయితే అసలు రకరకాలుగా అండి. ఇంకా ఒకటనే ఏమిటి, చాలా చిన్న చిన్నవి 1 ఇంచు చేప దగ్గర నుంచి మన 10 అడుగుల చేపల వరకు అయితే ఇక్కడ ఎగ్జిబిషన్లో అయితే పెట్టారండి. మనకి ఎంట్రీ టికెట్ కూడా పెద్దగా ఎక్కువ కాదండి. ఎంట్రీ టికెట్ 100 రూపీస్ పెట్టారు మనిషికి. పిల్లలు కూడా అంతేనండి. 12 ఇయర్స్ దగ్గర నుంచి ఫుల్ టికెట్ అయితే తీసుకోవాలి. చూడండి, ఈ ఫిష్ అయితే అసలు ఎంత బాగుందో ఇక్కడ. మనకి ఇటువంటివి మనకి బయట ఎక్కడ కనపడవు కదండి. సో అప్పుడప్పుడు మనం ఇటువంటి వాటికి వెళ్ళాలి, పిల్లలకు కూడా ఇటువంటివి చూపించాలి అని అనిపించింది నాకు ఈ విజిట్ చేసిన తర్వాత, ఎగ్జిబిషన్ చూసిన తర్వాత. చూడండి, పిల్లలు అయితే అసలు ఎలా కేరింతలు పెడుతున్నారు అసలు. చూసారు, స్టార్ ఫిష్ ఇది. చూడండి ఇది ఎలా ఉందో. అసలు ఈ రకం చేప అసలు మనం బయట ఎక్కడ చూసి ఉండము, అటువంటి ఫిష్ ఇది. చూడండి, పిల్లలు అసలు పిల్లల విషయం మరి ఇంకా అడగనవసరం లేదు, అంత బాగా అసలు ఎంజాయ్ చేస్తారు పిల్లలైతే. చూడండి ఎలా టిక్ టిక్ అనుకుని ఆడుతున్నారు. 1 ఇంచు హాఫ్ ఇంచు కూడా ఉందండి ఇక్కడ. ఇది చూడండి, ఏదో ఫిష్, హనీమూన్ ఫిష్ అంట. చూడండి, అటు పేర్లు కూడా పైన మనకి మెన్షన్ చేశారండి. ప్రతి ఒక్క ఫిష్ అక్వేరియం దగ్గర కూడా ఆ చేపని ఏమని పిలుస్తారు అన్నది, ఆ చేప పేరు కూడా మనకి అక్కడ లేబుల్ చేశారు. ఇదిగోండి ఇక్కడ సీ హార్స్, ఇది కూడా మనకి స్టార్ ఫిష్ ఏనండి. ఇది ఒక రకం స్టార్ ఫిష్. ఇందాక మనం చూసాం కదా, ఇది వైట్ కలర్లో ఉంది. ఇది ఇప్పుడు వచ్చేసి ఇది బ్రౌన్ కలరు. ఇవన్నీ కూడా చిట్టి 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 చేపలండి. చూడండి ఎంత ముచ్చటగా అయితే అనిపించాయి నాకు ఈ చేపలు చూసి. వాటిని చూసి పిల్లలు అసలు కేరింతలు కొడుతుంటే అసలు వాళ్ళ ఆనందానికి అవధులు లేవు అని అనిపించింది నాకైతే. చిన్నపిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా ప్రతి ఒక్కరు ఫోన్లు పట్టుకొని వీడియోలు తీయడం, ఫోటోలు దిగడం, సెల్ఫీలు దిగడమేనండి చేపల ఫిష్ దగ్గరకు వచ్చేసి. అంటే అంతగా వాళ్ళు ఎంజాయ్ చేశారని చెప్పాలి.
ఈ Sunday మాత్రము మాకు ఇలాగా బాగా గడిచిందండి. సో ఇంకొక విషయం అండి, నా ఛానల్లో పెట్టే వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి అన్నది కామెంట్ అయితే ఎవరు చేయటం లేదు. ఎలా అనిపిస్తున్నాయి అన్నది ఏదో ఒకటి కామెంట్ అయితే చేయండి నాకు. సో మీరు ఇచ్చే కామెంట్ ఒక లైక్, ఒక పాజిటివ్ కామెంట్, అలాగే మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతో పాజిటివ్ సపోర్ట్ని ఇస్తుందండి. మరిన్ని ఇటువంటి వీడియోస్ అయితే మీతో share చేసుకోవాలన్న ఎంకరేజ్మెంట్ నాకైతే వస్తుంది. సో మీరు ఇచ్చే కామెంట్ నాకు ఒక బూస్ట్ ఎనర్జీ లాంటిది. చూడండి ఇక్కడ లయన్ fish అని చెప్పి ఇక్కడ చూసారా, ఒక్కొక్క ఫిష్కి ఒక్కొక్క పేరండి. ఇక్కడ స్టార్ ఫిషే, మళ్ళీ అందులో వేరియేషన్స్. అక్కడ ఫస్ట్ మనం చూసింది బ్రౌన్ కలర్ ఉంది, అంతకుముందు చూసింది వైట్ కలర్, ఇక్కడ వైట్ అండ్ ఆరెంజ్ కలర్ ఉంది. సో దానికి స్టార్ fish అని పెట్టారు. లయన్ fish అంటే స్టార్ ఫిష్లోనే ఇది ఒక వెరైటీ. సో ఇదే ఒక చేప. ఇక్కడ చూడండి పిల్లలు వాటిని టచ్ చేయాలని ఆరాటము. సో ఇదండి ఈ రోజుకి నా Sunday వ్లాగ్. మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ సెక్షన్లో నాతో తప్పక share చేయండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేయండి, share చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కూడా share చేయండి. ఉంటానండి మరి, బాయ్.